అందరూ నమస్కారం, నేను మీ శ్రీకాంత్. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఒక గొప్ప మాతృమూర్తి గురించి ఈ వీడియో చేస్తా ఉన్నా. గత రోజుల నుంచి అల్లు అర్జున్ గారి సినిమా పుష్ప రిలీజ్ ఫంక్షన్లో ప్రాణాలు కోల్పోయినటువంటి రేవతమ్మ గురించి ఈ వీడియో చేస్తున్నా. రేవతమ్మ ఎంత గొప్ప మాతృమూర్తో, ఎంత గొప్ప మానవతావాది, ఎంత గొప్ప మనసున్న వ్యక్తియో ఒకసారి మనం తెలుసుకుందాం. గత ఏడాది డిసెంబర్లో తన భర్తకి లివర్ సంబంధించి వ్యాధితో బాధపడుతూ ఉంటే ఎవరు ముందుకు రాకపోతే తన భర్తని కాపాడుకోవడానికి తన లివర్లో కొంత భాగాన్ని ఆమె డొనేట్ చేసి తన భర్త ప్రాణాలని కాపాడుకొని నిలుపుకుంది. ఇంత గొప్ప మనసు ఉండాలండి. అర్ధనారీశ్వరి అనే ఒక వర్డ్ ఆమెకి వర్తిస్తుంది. తన భర్తలో తాను సగం అనుకొని తన యొక్క లివర్ని అలా హస్బెండ్కి సగ భాగాన్ని డొనేట్ చేసి తన భర్తని కాపాడుకుంది. తన కుటుంబాన్ని ఏ విధంగా ఆమె ప్రేమించిందో ఇక్కడ గమనించవచ్చు మనం. ఈరోజు ఆ యొక్క తొక్కిసలాటం లేదా ఊపిరి ఆడకున్నటువంటి ప్రదేశంలో వినోదం పేరుతో తన బిడ్డ అడిగిండని చెప్పేసి మాతృ ప్రేమతో వెళ్ళి అక్కడ సినిమా చూడడానికి వెళ్తే అక్కడ ఊపిరి ఆడకుండా తనకు తన గర్భం నుంచి ఊపిరి పోసిన బిడ్డ ప్రాణం పోకూడదని చేతు పట్టుకొని తన బిడ్డ ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేసింది. గొప్ప మాతృమూర్తి అండి రేవతి గారు. ఈరోజు రేవతి గారిని, వారి కుటుంబాన్ని కొంతమంది దూషిస్తున్నారు. అరే సినిమాకి అవసరమా పోవడం, అభిమానం పేరుతో పోవడమా అంటే, అంత గొప్ప మానవతావాది, అంత గొప్ప మనసున్న వ్యక్తి ఈరోజు తన తల్లి ప్రేమను తట్టుకోలేక ఈరోజు అభిమానం పేరుతో సినిమా చూడడానికి ప్రాణాలు కోల్పోయింది. బిడ్డ ఈరోజు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. తన యొక్క భర్తకి ఏం చేయాలో తోచలేని పరిస్థితి. చిన్న బిడ్డకి, తన పాపకి అమ్మ ఎక్కడ పోయిందో తెలియదు, ఊరికి పోయింది, అమ్మ వస్తుంది అనే ఆలోచనతో ఆ పిల్ల వచ్చి రాని మాటలతో మాట్లాడుతుంటే మనసు కలిచి వేస్తుంది. ఈ లివర్ డొనేట్ చేసిందనే విషయం నేను ఎక్కడో సంపాదించింది కాదు, సాక్షాత్ భాస్కర్ గారే టీవీ ఇంటర్వ్యూలో చెప్పారు. ఎంత గొప్ప మానవతావాది, గొప్ప మనసున్న వ్యక్తిని ఈరోజు సమాజం కోల్పోయింది. ఆర్గాన్ డోనర్ ఆమె బతికుండి కూడా తన ఆర్గాన్ ఒకరికి ఉపయోగపడతా అంటే, తన భర్తకు ఉపయోగపడతా అంటే ఆలోచించకుండా తన ప్రాణాలని లెక్క చేయకుండా తన భర్త ప్రాణాన్ని కాపాడుకుందంటే సమాజంలో ఎంతమంది ప్రాణాలని కాపాడుండేది రేవతమ్మ. ఈరోజు ఒక్కసారి ఆలోచన, అలాంటి కుటుంబాన్ని ఈరోజు ఏమీ తెలియకుండా ఆలోచించకుండా ఈరోజు విమర్శిస్తున్న నోరు కూడా ఈరోజు బంద్ కావాలని వీడియో చేస్తాను. అలాగే ఆమె చనిపోయిన తర్వాత హీరో గారు వెళ్ళి ఇమీడియట్లీ పరామర్శిస్తుంటే ఆ కుటుంబం యొక్క మొత్తం పరిస్థితులు ఒకవేళ తెలుసుకుంటే తప్పకుండా అది చాలా గొప్పగా ఉండేది. ఆ కుటుంబానికి అండగా ఉంటుంటే చాలా గొప్పగా ఉంటుండే. ఈరోజు ఇంత రాద్ధాంతానికి కారణమైనటువంటి వ్యక్తులను మాత్రం సమాజం తప్పకుండా క్షమించదు. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే మనసు అనేది ఉండాలండి స్పందించడానికి. అది ఒక 25 లక్షలు ఇచ్చేసి ఎట్టికి డీడీ రూపంలో ఇచ్చేసి చేసినాం సాయం అనేది కాదు. ఈ రోజు సాయం చేయడానికి తండోపతండాలుగా వస్తున్నారు. ఎందుకు రాద్ధాంతం అవుతుంది, ఇంత పెద్దగా ఇష్యూ అయింది, ఇంటర్నేషనల్ ఇష్యూ అని చెప్పేసి మీరు రోజు సాయం చేయడానికి ముందుకు వస్తున్నారు, కోట్లు గుమ్మరిస్తున్నారు. అది ఇది ఒక ప్రాణం పోయింది, అప్పుడు మానసిక ధైర్యం ఇవ్వాలా. కానీ ఈ రోజు శ్రీజేష్ అనే ఒక 9 ఏళ్ల పిల్లవాని ప్రాణం పోతుంది, తర్వాత భవిష్యత్తులో సినిమా ఇండస్ట్రీ బతకదు అని చెప్పేసి ఈ రోజు ఆ ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తా ఉన్నది. ఎంత సిగ్గు చేటండి. దిల్ రాజు గారు, మీరు ఎఫ్డిసి చైర్మన్ కాకుండా మీరు కూడా ఒక భార్యని కోల్పోయినటువంటి వ్యక్తి కాబట్టి మీకు ఆ బాధ తెలుసు. కానీ మీరు ఈ సమస్యని పరిష్కరించాలి అని చెప్పేసి వస్తున్నారు, చాలా సంతోషం. కానీ ఆ తల్లికి ఆ బిడ్డకి న్యాయం జరగాలి. దీంట్లో తప్పు జరిగితే అది ఎవరైనా సరే పేకాట పేకాటే, తమ్ముడు తమ్ముడే అన్నట్టు సినిమా సినిమే, న్యాయం న్యాయమే ఉండాలి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కావద్దు, శిక్ష పడాలా. దీ అలసత్వానికి కారణమై ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి, భవిష్యత్తులో వందల కుటుంబాలకు న్యాయం జరగాల. సిఐ గారు పోలీస్ డిపార్ట్మెంట్ గురించి అంటారు. సిఐ గారు ఎంత భావోద్వేగంతో మనం మాట్లాడారు, అతని యొక్క ప్రయత్నాన్ని మనం చూస్తున్నాం. అక్కడ ఒక లేడీ ఎస్ఐ ప్రయత్నాన్ని కూడా చూస్తున్నాం. ఆయన 15 రోజులు నిద్రపోలేని భావోద్వేగంతో ఆ వ్యక్తి ప్రాణం కాపాడలేదని చెప్పేసి ఆ వ్యక్తి మాట్లాడుతుంటే పోలీసు యొక్క బాధ్యత మనకు కనిపిస్తలేదా? కరోనా టైంలో పోలీసులే కదా మనం కాపలా కాసింది. ఈరోజు పోలీసుల వైఫల్యాన్ని మనం అంటున్నాము రాజకీయ పార్టీలు అందరం కూడా. ఎంత సిగ్గుచేటు. ఈరోజు ఒక ప్రాణం పోయింది, పోయినాక కూడా స్పందించలేదు. స్పందించడానికి కూడా తమ బిడ్డ 15 రోజులకి వెళ్ళి ఎవరిని కలసలేదని ఒక తండ్రి మాట్లాడుతున్నారు, మాట్లాడి పట్టించుకుంటారు, లేదా ఆయన వేదికగా రాజకీయం చేస్తున్నారు అంటారు. కానీ ఈరోజు ఒక తల్లి మానవతావాది తన భర్త ప్రాణాన్ని కాపాడి బతుకున్నప్పుడే కాపాడుకున్నటువంటి వ్యక్తి గురించి మాట్లాడతలేం, ఆ కుటుంబం యొక్క ఆ బిడ్డ పరిస్థితి గురించి మాట్లాడతలేం మనం. ఈ రోజు ఎంతసేపు రాజకీయంగా మాట్లాడుతున్నాం. రాజకీయం పక్కన పెట్టండి, ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి విషయాల్లో నిజం ఉందా లేదా అనేది చూడాలి. పోలీస్ వాళ్ళు నిజంగా ఆ యొక్క కుటుంబానికి ఇలా ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేయలేదా? ఈ వీడియోల ద్వారా మనకు తెలుస్తలేదా? ఇది మాత్రం వాస్తవం. ఇక్కడ ఎక్కడ కూడా రాజకీయ కోణాన్ని తీసుకురావద్దు. ఇక్కడ రేవతి లాంటి భవిష్యత్తులో అమ్మల ప్రాణం పోవద్దు, శ్రీజేష్ లాంటి బిడ్డల యొక్క భవిష్యత్తుకై మనం అందరం బాటలు వేయాలా. ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఈ విషయంలో ఎక్కడ కూడా వెనకాడద్దు. చట్టపరంగా శిక్ష పడేలాగానే చేయాలి. డబ్బులతో ఈరోజు ప్రాణం తిరిగి రాదు. న్యాయం జరుగుతుందో కొద్దిపాటే, కానీ ఇలాంటి అన్యాయం జరగకుండా ఉండాలంటే ఈ ఏమంటారు, ఈ డబ్బులు కోట్లు గుమ్మరిస్తానో లేదా అందరూ వచ్చి పరామర్శిస్తేనే కాదు, తప్పు జరిగిపోయింది, భవిష్యత్తులో ఇలాంటి తప్పులు జరగకుండా ఒక్క స్టాండ్ మీద గట్టిగా రేవంత్ రెడ్డి గారు నిల్చోవాలని చెప్పేసి ఒక సామాజికవేత్తగా, ఒక ఆర్గాన్ డోనార్ కుటుంబంగా, ఒక న్యాయవాదిగా కోరుతాం. దీంట్లో హీరోలున్నా ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా ఎవరిని కూడా చట్టపరంగా శిక్షించాలి. ఇది మాత్రం మేము ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, ఒక మానవతావాదిగా, ఒక తల్లి ప్రేమ తెలిసిన బిడ్డగా ఆ తల్లికి స్వర్గంలో ఆత్మ శాంతించే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.